హాయ్, హలో, నమస్తే ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మళ్ళీ చాలా రోజుల తర్వాత అయితే మాత్రం బఫెల్లో వీడియోస్ వచ్చాయి కదా. ఏంటో కానీ మన బర్రెలకున్నంత ఫాలోవర్స్ ఇంక వేటికి లేరు అనిపిస్తుంది నాకైతే ఒక్కోసారి. అది డిమాండ్ రూపంలోనే అర్థం కాదు, రిక్వెస్ట్ రూపంలో అర్థం కాదు, కానీ మన బర్రెలకైతే మాత్రం, బర్రెల వీడియోస్కి అయితే మాత్రం మంచి రెస్పాన్స్ అయితే ఉంది. ఏ వీడియోస్కి అంత రెస్పాన్స్ అయితే లేదు మన ఛానల్ అయితే మాత్రం. ఒక 10 డేస్ తర్వాత అయితే మాత్రం మళ్ళీ బర్రెల వీడియోతో అయితే మాత్రం ముందుకు వచ్చేసాను. ఇంకా ఉదయాన్నే డైలీ మార్నింగ్ బఫెలోస్ బర్రెల దగ్గర పని అయితే మాత్రం ఈరోజు అయితే వ్లాగు. రోజు ఒక టాపిక్ చెప్తావు కదా అక్క, ఈరోజు ఏం టాపిక్ అని అంటే ఈరోజు ఏం టాపిక్ అయితే లేదు, డైలీ వ్లాగ్ లెక్కే చెప్దాం అనుకుంటున్నాను. టాపిక్ అయితే ఈరోజు ఏం చెప్పదలుచుకోలేదు. ఉదయాన్నే అయితే మాత్రం కొంచెం బర్రెల దగ్గరికి అయితే మాత్రం ఉదయాన్నే కల్లాపు జల్లుతాను కదా, కల్లాపుకి అయితే పేడ కోసం అయితే వచ్చేసాను. అప్పుడైతే బర్రెలన్నీ కొనుక్కో ఉన్నాయి. ఈ మధ్య అయితే మాత్రం ఉదయాన్నే కల్లాపు జల్లేటప్పుడే ఒకసారి కుదిరితే మాత్రం పేడ కూడా అంత డకార్కేస్తున్నాను. ఇంకేంటంటే ఈరోజు అయితే మాత్రం ఆ టైంలో కుదరలేదు. అంటే ఏంటంటే ఫస్ట్ 5కి 5:10కి అలా మెలకు వచ్చింది. లెగవచ్చులని జస్ట్ అలా కొనుక్కున్నాను. మళ్ళీ 5:30కి అలా మెలకు వచ్చేసింది. అప్పుడు తొందర అయిపోయింది. ఇంకేంటంటే 5:30 ఇంకా 10 మినిట్స్ అలా అలా ఉండేసరికి అయితే మాత్రం తెల్లారిపోతుంది. ఇంకేంటంటే ఇంక సరే అని చెప్పేసి ఇంట్లో పని ఉంది కాబట్టి అందుకని ఇంట్లో పని చేసుకొని కొంచెం నిదానంగా అయితే మాత్రం బర్రెల దగ్గరికి వచ్చాను. ఏంటంటే కొంచెం ఉదయాన్నే కానీ బర్రెల దగ్గరికి కానీ వచ్చామంటే పేడ ఎంత ఏంటంటే తీసుకున్న దానికి సింపుల్గా ఉంటుంది. బర్రెలు అంటే అప్పుడు లెగవు కాబట్టి అంత చితక తక్కువ పేడది అయితే మాత్రం. ఇప్పుడు ఏంటంటే లేచి బర్రెలు లేచాయంటే ఇంకేం లేదు, అటు ఇటు రౌండ్ల మీద రౌండ్లు వేసేసి పేడంతా అయితే మాత్రం తొక్కి పెడతాయి. ఇంకా నేను బర్రెల దగ్గరకు వచ్చేసరికి అయితే మాత్రం మామయ్య మా హస్బెండ్ ఇద్దరు అయితే రాలేదు ఈరోజు. నేనైతే వచ్చేసి ఇంక డకార్లకైతే పేడ అయితే వేస్తా ఉన్నాను. మొన్న మనకైతే కామెంట్స్లో అయితే ఒకరైతే కామెంట్ చేశారు, అక్క పడ్డదోళ్ళని ఏమన్నా అమ్ముతారా అని, పడ్డదోళ్ళు అమ్మే పని అయితే చెప్పండి అక్క అని. లేదండి, మాకుంది రెండే పడ్డదోళ్ళు, మేము వాటిని అమ్మేమంటే మాకు మళ్ళీ బర్రెలు అయితే కావాలి కదా, మేమైతే పడ్డదోళ్ళని అయితే అమ్మదలుచుకోలేదు, మేమైతే అమ్మమండి. ఇంకా దున్నపోతుని అయితే అమ్ముదాం అనుకుంటున్నాము. ఇంకైతే మాత్రం బేరం పెట్టేద్దాం అనుకుంటున్నాం. ఇంకొచ్చేది ఏంటంటే దోమల రోజులు కొంచెం చీకు రోజులు కదా, వానలు అయి పడితే చీకు వచ్చేస్తుంది, ఆటోమేటిక్గా బర్రెలు కూడా తగ్గిపోతాయి. ఇంకేంటంటే నాట్లు అలా రావడం వల్ల ఏంటంటే బర్రెల దగ్గర పాడేది కూడా కొంచెం అయితే తగ్గుతుంది. దానివల్ల ఏంటంటే దున్నపోతున్న అయితే మాత్రం కొంచెం అటో ఇటుగా అయితే చూసేసి అమ్మేద్దాం అనుకుంటున్నాము. బర్రెల్ని దూడల్ని అయితే మాత్రం వేటిని అయితే మాత్రం అమ్మదలుచుకోలేదు. ఇంకైతే ఎవరు అడగొద్దు. అక్క పెద్ద బర్రె ఇంకెన్ని నెలలకి ఇంత దక్క అని కామెంట్ చేశారు.
అయితే మాత్రం పెద్ద బర్రె అయితే మాత్రం ఇంకా ఒక 5 నెలలు అలా అవుతుందని అనుకుంటున్నాము. మేమైతే దాటిచ్చిందే కానీ మళ్ళీ అది సూడిదా ఒట్టిదా అని అయితే టెస్ట్ చేయించలేదు. మళ్ళీ మేము సూడిదే అని అనుకుంటున్నాము. పాలు మానేసింది కాబట్టి సూడిదే అని చెప్పేసి అయితే మాత్రం అనుకొని ఉన్నాము. ఇంకా కరెక్ట్గా ఈ నెల ఈ నెలనైతే మాత్రం మేమైతే గుర్తుపెట్టుకోము. ఏంటంటే దాటిచ్చిన దాని మీద నుంచి ఈ నెలలో అయ్యి ఉంటుంది అనేది తప్పదు అని అనుకుంటాం, అంతేగాని ఈ టైంకి ఖచ్చితంగానైతే అనుకోము. ఏంటంటే ఈయన తప్పుడికి కొంచెం అయితే మాత్రం సిమ్టమ్స్ అవి కనిపిస్తాయి కాబట్టి ఇంకొక వారానికి 10 రోజులకి అలా అయితే ఈంతదని చెప్పేసి అయితే మాత్రం అంచనా వేసుకుని ఉంటాము. ఇంకెందుకో అంత గుర్తుగా అయితే రాసి పెట్టము. ఇలా ఏంటంటే గుర్తుగా అయితే మాత్రం గుర్తుండదు. ఒక్కోసారి ఏంటంటే వెంటనే అయితే మాత్రం మళ్ళీ అదునయ్యాయి అనుకో బర్రెలు అరుస్తాయి కాబట్టి మళ్ళీ రెండోసారి అదునైతే దాటిస్తాం మళ్ళీ అయితే మాత్రం. ఇంకా అలాగా ఎందుకో అంత గుర్తుగా అయితే మాత్రం గుర్తుంచుకోము. మరిన్ని బర్రెలు అయితే ఏదేదో తెలియదు కాబట్టి అలా రాసి పెడతాం మేము. ఎందుకోనే కానీ ఇలా అలవాటు అయ్యి అయితే మాత్రం రాసి పెట్టినైతే ఈ తారీఖు అని అయితే మాత్రం రాసి పెట్టినైతే రాసి పెట్టలేదు. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు ఒక బర్రె అదే ఒక పూట ఒక బర్రె అయితే ఇస్తుంది కదా పాలు, చిన్నదోడు కాకుండా గుండుగాన్ని కూడా ఏంటంటే పాలు అయితే మాత్రం అయిపోగానే వెంటనే అమ్మేద్దాం అనుకుంటున్నాను. గుండుగాడు అయితే అస్సలు అలీవ్ కావట్లేదు. పాలకి ఇప్పేటప్పుడు అయితే ఎంత రచ్చ చేస్తున్నాడు గుండుగాడు అయితే మాత్రం పొడవని వస్తున్నాడు. ఇంక ఏంటంటే ఇప్పేటప్పుడు ఎలా ఒకటి చిన్నగా మేనేజ్ చేసి ఇప్పామంటే సరే, తీరా కట్టేసేటప్పుడు అయితే మాత్రం ఖచ్చితంగా అయితే మాత్రం కొమ్ముల మీద అయితే వేసి ఎత్తాలని చూస్తున్నాడు. అందుకని చెప్పి కర్ర తీసుకొని అయితే మాత్రం ఈ మధ్య అయితే మాత్రం వాడి దగ్గర కట్టేస్తున్నాము. ఎక్కువ మా మామయ్య కానీ మా హస్బెండ్ కానీ ఉన్నప్పుడు అయితే మాత్రం వాళ్ళ చేత అయితే మాత్రం బర్రెని ఇప్పిస్తున్నాను. అంటే పేడకలు తీసి వచ్చాక అప్పుడు ఆ టైంలో అయితే మాత్రం ఎక్కువ పాలు తీసుకోవడానికి అయితే వెళ్తున్నాము. ఇంకా వీటి టైంలో అయితే మాత్రం కొంచెం కాలు దొక్కను అలా చేస్తున్నాడు గుండుగాడు. ఇంకా ఏంటంటే పాలు మానిపోతే దొడ్లో వేసేసి కొన్ని రోజులు అయితే ఉంచేసి వెంటనే అమ్మేద్దాం అనుకుంటున్నాం. ఈసారి అయితే గుండుగాన్ని అయితే ఉంచదలుచుకోలేదు. బర్రెలకు కూడా సొప్ప జల్లేటప్పుడు ఏమైందంటే మరింత సొప్ప అలా అనిపించింది. ఏంటంటే మనం తోటలో వరి నాటున్నాం కాబట్టి మనకి ఏంటంటే దాన్ని కొంచెం గడ్డి రావడం వల్ల అనేది మనకు సొప్ప అనేది సరిపోతుంది. లేకపోతే మాత్రం మనం చల్లుకునేటప్పుడు ఏంది మరింత సొప్పలాగా అనిపించింది. కానీ ఇప్పుడు ఏంటంటే కోస్తుంటే దొడ్లోకి ఇంటికాడికి అయ్యేసరికి మాత్రం సొప్ప అనేది సరిపోవట్లేదు, ఎంత కోసినా మోపు అవ్వట్లేదు. ఇంకేంటంటే ఎండ కొంచెం వానలు అలా పడుతున్నాయి అనుకోండి, గెనెల గడ్డి ఎక్కడైనా ఉంటుంది. ఇంకేం లేకుండా ఎండ కాస్తుంది అనుకోండి, మనకు గెనెలకు కూడా గడ్డి ఎక్కడా ఉండదు. ఇంకేంటంటే మనం ఏదైనా పైరు పెట్టుంటే పైరు చుట్టూరా గెనాలకు గడ్డి ఉంటుంది. లేకపోతే మనం సొప్ప చల్లుకో ఉంటాం కదా, ఆ సొప్ప గడ్డే ఉంటుంది. విడిగా మనకి గడ్డి అయితే మాత్రం ఎక్కడ ఉండదు. ఈ మధ్య ఏంటంటే ఇంకా సొప్పు అనేది కూడా సరిపోవట్లేదు. అందుకని కొంచెం అయితే ఇంటికాడికి 2 మోపులు, దొడ్లోకి ఒక మోపు అయితే మాత్రం కోసుకొని వస్తున్నాం సాయంత్రం. ఉదయం పూట అయితే మామయ్య వాళ్ళు అయితే మాత్రం తోటలోకి వెళ్ళేసి 1-2 మోపులు అయితే మా హస్బెండ్ ఇద్దరు అయితే వెళ్ళేసి 1-2 మోపులు అయితే మాత్రం తోటలో కోసుకొని వస్తున్నారు. ఏదేమైనా బర్రెల దగ్గర పని అయితే మాత్రం కొంచెం చీకటితో అయితే మాత్రం తొందరగా అయిపోతుంది. ఎండబడే కొద్దీ ఏంటంటే అవి లేచి తిరిగేదాన్ని బట్టి ఎక్కువ టైం అయితే అవుతుంది. కొంచెం తొందరగా కానైతే పని కూడా ఏందో సింపుల్గా అయినట్టు అనిపిస్తుంది. కాకపోతే ఏంటంటే మళ్ళీ గెడ్డేస్తే మేసి తిరిగితే మాత్రం కసు చిమ్మాలి, ఇంకా తొక్కేస్తాయి కాబట్టి అంత. ఇంకా ఎండలని బాగానే కాస్తున్నాయి. బర్రెలని అయితే మాత్రం నీళ్ళకి ఇప్పేదైతే మాత్రం వీడియో అయితే క్యాప్చర్ చేయలేదు. జస్ట్ ఏంటంటే ఈరోజు పేడ తీసే దాని వరకు అయితే మాత్రం క్యాప్చర్ చేశాను. ఇంకేంటంటే బర్రెలను అయితే మాత్రం పాలు అవి తీసుకున్నాక బర్రెలు నీళ్ళకి ఇప్పేసి ఏంటంటే ఒకేసారి అయితే మాత్రం ఈ లోపల కట్టేస్తున్నాయి ఇప్పుడైతే మాత్రం. ఇంకా మళ్ళీ 2 సార్లు ఇప్పినా అంత కొంచెం లేట్ అయిపోతుందని చెప్పేసి ఒకేసారి అయితే మాత్రం పాలు తీసేసుకొని నీళ్ళకైతే ఇప్పేస్తున్నాను.
మొన్న ఒకరు కూడా
కామెంట్ చేశారు, ఇంకా మాత్రము అనేది ఎక్కువ ఊతపదం అయిపోయింది. అదేంటంటే ఆటోమేటిక్గా నాకు తెలియకుండానే వచ్చేస్తుంది ఆ వర్డ్ అయితే మాత్రం. ఈ మధ్య చాలా వీడియోస్లో కూడా ఎక్కువ చెప్తున్నానంట అంతే మాత్రం అనని. ఏందో ఆటోమేటిక్గా తెలియకుండా అయితే మాత్రం ఆ వర్డ్ అయితే యూజ్ చేస్తున్నాను. చాలా అంటే చాలా ఎక్కువగా యూజ్ చేస్తున్నానంట ఆ వర్డ్ అచ్చం అయితే మాత్రం. ఇంకా అయితే మాత్రం కొంచెం జాగ్రత్తగా అయితే మాత్రం మాత్రం అనేది ఎక్కువ అదిగోండి ఆటోమేటిక్గా మళ్ళీ వచ్చేస్తుంది అదే. కానీ అయితే కొంచెం తగ్గియాలి ఎలా ఒకలా అయితే మాత్రం. ఇంకైతే మాత్రం ఇదే అండి ఉదయాన్నే బర్రెల దగ్గర నా డైలీ లాగా అయితే మాత్రం. ఇంకైతే మాత్రం కామెంట్ చేయండి, డైలీ వ్లాగ్స్ కావాలా లేకపోతే బఫెలో వీడియోస్ కావాలనేది. ఇంకొచ్చేసి అయితే మాత్రం పేడ మాత్రం మాత్రం ఎక్కువ ఇంకొచ్చేస్తానే ఉంది ఆటోమేటిక్గా. ఎలాగో ఇలా చిన్నగా సర్దుకోండి, ఇంకా వర్డ్ పోయేటట్లేదు నాకైతే మాత్రం. ఎంత కాదనుకున్నా కానీ ఆటోమేటిక్గా అయితే మాత్రం ఆటోమేటిక్గా వచ్చేస్తూ ఉంది. ఫైనల్గా అయితే బర్రెల దగ్గర పేడ అయితే అయిపోయింది. మా హస్బెండ్ అయితే వచ్చేస్తే 2 రకాలకు వేస్తే నేను ఎత్తుకెళ్ళాడు. ఇంకా ఈ వీడియో అయితే మాత్రం ఇంతవరకే. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇంకేమైనా వీడియోస్ కావాలంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సరే మరి ఫ్రెండ్స్, ఉంటానైతే. Bye bye.